హలో అండి, డీప్ ఫ్రై చేయకుండా ఇక్కడ గోబీ మంచూరియన్ రైస్ అయితే ప్రిపేర్ చేశాను. పిల్లలకి చాలా హెల్దీ, తప్పకుండా ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. మా పిల్లలకైతే చాలా బాగా నచ్చింది, తప్పకుండా ట్రై చేయండి. అందుకోసం ఒక గిన్నె తీసుకొని ఒక వాటర్లోని సాల్ట్ యాడ్ చేసి బాగా మరిగించుకోవాలండి. కొద్దిగా ఎక్కువ సాల్టే వేసుకోండి, 2 టేబుల్ స్పూన్ వరకు వేసుకొని బాగా మరిగించినప్పుడు గోబీ పువ్వుల్ని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని ఇలాగా బాయిల్ చేసుకోవాలన్నమాట. మొత్తం ఫ్రెష్గా కడిగేసాను, చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని ఇలా యాడ్ చేసేసుకోవాలన్నమాట. ఇలా యాడ్ చేసుకొని మొత్తం 80% అయితే కుక్ అవ్వాలండి. సో ఇలా 80% కుక్ అయిపోయిన తర్వాత ఒక స్ట్రైనర్లోకి అయితే తీసేసుకోండి అంతా కూడాను. ఇలా స్ట్రైనర్లోకి తీసేసుకోండి, ఎక్కువగా కుక్ అవ్వకుండా చూసుకోండి. అండ్ ఒక 20% కుక్ అవ్వకుండా ఉంటే సరిపోతుందన్నమాట. మరీ ఎక్కువగా బాయిల్ చేసేయద్దు. ఇంకా కూల్ వాటర్ని అయితే యాడ్ చేసుకోండి. ఇక్కడ చలికాలం కాబట్టి నేను నార్మల్ వాటర్ని యాడ్ చేశాను. ఇంకా వాటర్ అంతా తీసేసి సెపరేట్ చేసుకొని ఇలా బౌల్లో వేసేసుకోండి. ఇందులో కలర్ కోసం కొద్దిగా పసుపు, అలాగే స్ప్రింకిల్ చేసుకుంటూ మసాలాలు అయితే యాడ్ చేసుకోవాలి. చిల్లీ పౌడర్ని అయితే యాడ్ చేశాను, అలాగే సాల్ట్ అయితే యాడ్ చేసుకోవాలి. స్ప్రింకిల్ చేసుకుంటూ స్ప్రెడ్ చేసుకుంటూ యాడ్ చేసుకోండి. అలాగే జీలకర్ర పౌడరు, అలాగే ధనియా పౌడర్ కూడా యాడ్ చేసుకోండి ఇందులోని. ఇలా యాడ్ చేసుకున్నాక ఇందులో కార్న్ఫ్లోర్ అయితే యాడ్ చేసుకుంటున్నానండి. 2-3 టేబుల్ స్పూన్ వరకు వేసుకోండి, సరిపోతుంది. ఫ్రై చేస్తాం కాబట్టి. ఇలా ఫ్రై చేసుకొని బాగా కొద్దిగా మిక్స్ చేసుకోవాలి. టాస్ చేసుకుంటే మిక్స్ చేసుకుంటే సరిపోతుంది. ఇంకా చేత్తో కూడాను కావాలంటే బాగా మిక్స్ చేసేసుకోవచ్చు. ముక్కలంతటికి బాగా పట్టేలా ఇలా మిక్స్ అయితే చేసేసుకోవాలి. ఈ విధంగా మిక్స్ చేసుకొని పక్కన పెట్టేసేయండి. ఇంకొక ప్యాన్ తీసుకోండి. ఈ ప్యాన్ తీసుకొని లైట్గా కొద్దిగా ఒక 3 to 4 table spoon oil అయితే యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను డీప్ ఫ్రై చేయకుండా ఇలాగా స్వాలో ఫ్రై అయితే చేస్తున్నాను. ఇలా చేసుకుంటే చాలా హెల్దీ కూడాను. తప్పకుండా ఇలా ట్రై చేసి చూడండి. హాఫ్ ముక్కలను అయితే యాడ్ చేసుకొని ఇక్కడ లో ఫ్లేమ్లో పెట్టుకొని, మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇలాగా మంచిగా ఫ్రై చేసుకోవాలి. చాలా బాగుంటుంది. మంచూరియన్ చేసినప్పుడు కూడాను తప్పకుండా ఇలా ట్రై చేయండి. డీప్ ఫ్రై చేయకుండాను మన హెల్దీగా ఇలా కుక్ చేసుకుంటే చాలా మంచిది కదా. సో ఈ విధంగా లైట్గా బ్రౌన్ వచ్చేంత వరకు ఇలాగైతే వేయించేసుకోవాలన్నమాట. సో అన్నీ కూడాను నేను ఇలాగే వేయించుకున్నాను. మిగతా కొద్దిగా మిగిలినవి కూడాను ఇలా యాడ్ చేసేసుకొని ఇలా ఫ్రై చేసేసుకున్నాను. ఇలాగా మొత్తం మిక్స్ చేసుకొని ఒక పక్కన పెట్టేసుకోవాలన్నమాట.
ఇప్పుడు ఒక కడాయి తీసుకొని ఇక్కడ నేను సరసాల నూనె అయితే యాడ్ చేస్తున్నాను. ఈ చలికాలంలో సరసాల నూనెతోని వంట చేసుకుంటే చాలా హెల్దీ, మనకి వేడిగా కూడా ఉంటుంది. సో ఆయిల్ వేడెక్క ఇక్కడ అల్లం ముక్కలు, వెల్లుల్లి ముక్కలు అయితే యాడ్ చేసేసుకోండి. ఇలా యాడ్ చేసుకొని కొద్దిగా పచ్చిమిర్చిని చాప్ చేసుకొని యాడ్ చేసుకోండి. ఇలా యాడ్ చేసుకొని కొద్దిగా ఒక 2 మినిట్స్ అయితే వేయించుకోవాలి. సో ఇలా వేయించుకున్న తర్వాత ఆనియన్స్ని అయితే ఒక స్మాల్ 2 ఆనియన్స్ అయితే వేసుకుంటున్నానంటే, పెద్దదైతే ఒకటైతే సరిపోతుంది. ఇంకా మీరు ఇందులోని స్ప్రింగ్ ఆనియన్స్ కూడా వేసుకోవచ్చు. సో నాకైతే స్ప్రింగ్ ఆనియన్స్ అయితే దొరకలేదు, సో నార్మల్ ఆనియన్స్ అయితే యాడ్ చేసుకున్నాను. సో మీరు ఎనీథింగ్ యాడ్ చేసుకోవచ్చు. ఇందులో క్యారెట్ కూడా వేసుకోవచ్చు, అలాగే క్యాప్సికమ్ కూడా యాడ్ చేసుకోవచ్చు అండి. నేను చాలా సింపుల్గా చేస్తాను, ఓన్లీ గోబీ రైస్ అనమాట. సో ఒక్క టమాటా పెద్దదైతే తీసుకొని ఇలాగా ముక్కలుగా చిన్న చిన్న కట్ చేసేసుకున్నాను. ఇలా కట్ చేసుకొని కొద్దిగా టమాటా మగ్గడానికి ఒక 2 మినిట్స్ అయితే మూత పెట్టేసుకుంటే మెత్తగా అయిపోతుంది టమాటా అనేది. సో ఈ విధంగా టమాటాని కుక్ చేసుకోవాలి. సో మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే ఇక్కడ వెనిగర్ అయితే 1 టేబుల్ స్పూన్ అయితే యాడ్ చేస్తున్నానండి. సో మంచూరియన్ రెసిపీ కాబట్టి తప్పకుండా యాడ్ చేసుకోండి. అలాగే సోయా సాస్ని అయితే యాడ్ చేసుకొని టమాటా సాస్ని ఒక 2 టేబుల్ స్పూన్ వరకు యాడ్ చేసుకోండి. సో ఇలా యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. ఒక 1 మినిట్ వరకు ఇలాగ వేయించేసుకోవాలి. అటు ఇటు తిప్పుకుంటే సరిపోతుంది. ఆ తర్వాత మనం ఫ్రై చేసుకున్న గోబీని యాడ్ చేసేసుకోండి, కాలీఫ్లవరు. అలాగే ఇక్కడ నేను కార్న్ఫ్లవర్ ఉంటుంది కదా, ఒక 1 టేబుల్ స్పూన్ వాటర్లో యాడ్ చేసేసి మిక్స్ చేసేసుకున్నాను. సో మంచూరియన్ రైస్ కాబట్టి ఇలా యాడ్ చేసుకున్నాను. మీరు పిల్లలకి ఇలా డైరెక్ట్గా చేసి స్నాక్స్లో కూడా పెట్టేసండి. చక్కగా మంచూరియన్ చాలా హెల్తీగా ఇలా పెడితే పిల్లలకి చాలా మంచిది కదా. సో నేను ఇక్కడ బాయిల్ చేసుకున్న రైస్ని ఆల్రెడీ బాయిల్ చేసుకొని పెట్టుకున్నాను. సో ఆ రైస్ని అయితే యాడ్ చేసేసుకున్నాను. పైన సాల్ట్ అయితే యాడ్ చేసేసుకున్నాను. అంతేనండి, చాలా ఈజీగా చేసుకోవచ్చు. తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. నేను కూడా తిన్నాను, చాలా బాగుంది, చాలా టేస్టీగా ఉంది. సో డీప్ ఫ్రై చేయకుండా ఇలా తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. సో మీరు ఎలా వచ్చిందో కూడా తప్పకుండా కామెంట్ చేసి చెప్పండి. ఇదేనండి ఈరోజు వీడియో. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.